అందరికీ నమస్తే, welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో క్యారెట్ నిమ్మకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. దానికోసం నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు క్యారెట్స్ తీసుకొని బాగా పీలప్ చేసేసుకొని ఈ విధంగా తురిమేసుకుంటున్నాను. తురుముకున్న ఈ క్యారెట్ తురుముని నేను కాస్త కొంచెం ఆపేసి మిగిలింది ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్టు, ఒక స్పూన్ వరకు కారం వేసుకొని, కొంచెం కారం ఎక్కువ అవుతుంది అనుకుంటే ఒక స్పూనే వేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. వేసుకొని బాగా మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మూడు నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ నిమ్మకాయని జ్యూ మొత్తం అంతా జ్యూసు వేసేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని పోపు రెడీ చేసుకుందాము. పోపు కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, క్రష్ చేసుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి తరుగు కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యారెట్ నిమ్మకాయ పచ్చడిని వేసేసి టూ టు త్రీ మినిట్స్ పాటు వేయించుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన క్యారెట్ నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.